కేంద్ర మంత్రులుగా ఉండి కూడా రాష్ట్రానికి నయా పైసా తేలేని వారు రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతూ కేటీఆర్ అరెస్టు గురించి మాట్లాడుతున్నారని బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ ఒప్పందం ప్రకారం పనిచేస్తున్నాయని ఆరోపించారు. బడ్జెట్లో ఒక్క రూపాయి ఇవ్వని పార్టీ నాయకులు బీఆర్ఎస్ను అవుట్డేటెడ్ పార్టీ అని ఆరోపించడం మూర్ఖత్వం అని రావుల శ్రీధర్ రెడ్డి అన్నారు. బండి సంజయ్కి దమ్ముంటే కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో పది శాతం సర్పంచ్, ఎంపీటీసీలు, ఒకే ఒక జెడ్పీటీసీ గెలవాలని సవాల్ విసిరారు.
పోయిన పది సంవత్సరాల్లో పెట్టుబడులు తీసుకొచ్చి ఇరవై ఐదు లక్షల పైగా ఉద్యోగాలు సృష్టించినటువంటి యొక్క కేటీఆర్ మీద అరెస్ట్ చేయాలని మాట్లాడడం అనేది ఎంత చిల్లర విషయం అండి. కరీంనగర్ ప్రాంతానికి ఎంపీగా ఉంటే కల్వర్టుకు నిధులను పట్టుకొచ్చినావా? కేటీఆర్ గురించి మాట్లాడే మినిమం అర్హత నీకుందా అనే విషయాన్ని బండి సంజయ్ ప్రశ్నించుకోవాలి. ఢిల్లీకి హైదరాబాద్కు తిరగడం, హైదరాబాద్కు వచ్చి ఇట్లా చిల్లర మాటలు మాట్లాడడం తప్పితే వచ్చేటప్పుడు ఓ కంపెనీ పట్టుకరా, కరీంనగర్ కేంద్ర మంత్రి ఉన్నావు, అక్కడ ఎంపీ అయిన రెండుసార్లు చేసిండ్రు, యువకులు కూడా కొంతమంది ఓట్లు వేసినారని చెప్పుకుంటున్నారు, వాళ్ళకు ఒక ఉద్యోగ అవకాశాల కోసం మాట్లాడు. మీ ప్రభుత్వం ఉన్నా ఇంకో ప్రభుత్వం ఉన్నా కేంద్రంలో కొన్ని పథకాలు ఉంటాయి, ఆ పథకాల గురించి మాట్లాడి ఓ కంపెనీ పట్టుకరా, ఓ నాలుగు ఉద్యోగాలు పట్టుకరా, కేంద్ర మంత్రి కాబట్టి ఆ తుబాకులు తుడిచే కంపెనీ ఉంటే పట్టుకరా. కానీ ఈ చిల్లర మాటలు మాట్లాడి కేటీఆర్ అరెస్ట్ చేస్తాము, వాళ్ళు అరెస్ట్ చేసిన మాత్రం ఆడితే ప్రజలు నవ్వుకుంటారు, చీత్కరించుకుంటారు అనే విషయాన్ని కేంద్ర మంత్రి తెలుసుకోవాలి.